సాడత ప్రార్థనత్ లాసి నేట సమాచార్. తారీఖ్ ఫిబ్రవరి 21, 2024. నేండ్ విశ్వ మాతృభాష దివోస్. సమ్దీర్కున్ మాతృభాష దివోస్న దండోస్ ముజ్రా. జగ్ దునియాత సమాచార్. గాజా సిటీ శివార్తే మత్త జేటౌన్, తుర్కొమన్ పట్టణంకున్ ఖాళీ కియన ఇంజేర్ అగ్గటూర్ పబ్లికున్ ఇజ్రాయెల్ దేశ ఆదేశ్ జారీ కీత. అమెరికా లడై కీయవలీక్ ఓడన్, యుద్ధ నౌకన్ పోర్రో అని పాలస్తీనా టికనత్ పోర్రో హుతి రెబెల్స్ హమ్లా కీతేర్. గల్ఫ్ ఆఫ్ ఏడెన్ తే మత్త ఇజ్రాయెల్ ఓడన్ పోర్రో హమ్లా కీతేర్. డ్రోన్క్ అని పోర్రోడ మోటర్క్నే ఇద్ హమ్లా కీతేర్ ఇంజెర్ రెబెల్స్ అధికార ప్రతినిధి యాహ్యా సరీ మంగళ్వార్త్ నేటి వెహ్తోర్. పాకిస్తాన్ దేశ్ నే పూనా సర్కార్ ఉద్దన్ సాటి పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ అని పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ నెడ్డు ముంది ఒప్పందం ఆత ఇంజెర్ కరేమాత. PML-N అధ్యక్షాల్ షెహబాజ్ షరీఫ్ పాకిస్తాన్ తోర్ పూనోర్ ప్రధానిగా ఆనూర్ అని అధ్యక్షల్ PPP కో చైర్మన్ ఆసిఫ్ జర్దారి జిమ్మేదారి ఏత్తంతోర్ ఇంజేర్ మంగళ్వార్త్ నేటిత అర్ధో రాత్నే సంయుక్త వార్తా సమావేశంనే PPP అని PML-N నేతలిర్ ఐలాన్ కీతేర్ ఇంజేర్ జియో న్యూస్ వెహ్త. దేశ్న సమాచార్. ఆధునిక విద్యతున్ సాకార్ కియాన్ సాటి కేంద్ర సర్కార్ వెల్లే ఫోకస్ కీసేర్ మంత ఇంజెర్ నరేంద్ర మోదీ వెహ్తోర్. దేశ్నే మత్తంగ్ దుస్రో దుస్రో ఇలాకతే దోహ్తంగ్ పూనా సాడనున్ నరేంద్ర మోదీ మంగళ్వార్త్ నేటి జమ్ముతల్ వర్చువల్ they ఉద్ఘాటన్ కీతోర్. కేంద్రంనే లోకసభత్ సాటి ఓట్కున్ సాటి సమ్దోయ్ తయార్ ఆసి మంతోన్. మార్చ్ మాహ్న రెండవ హప్తతున్ షెడ్యూల్ ఐలాన్ కీవాల్ మోక మంత ఇంజేర్ ఎలక్షన్ కమిషన్ ఇత్త. సద్దుత్ సాటి కాండీర్ పోర్రో ఒత్తిడి కమ్మి కియేన ఇన్వల్ ఉద్దేశ్నే జాతీయ విద్యా విధానం తత్తోం ఇంజేర్ కేంద్రంనోర్ విద్యా శాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వెహ్తోర్. ఇదేన్ రోప్పో 10 అని 12 తరగతిన బోర్డ్ పరీక్షన్ సాల్దూన్ రండ్ జోకంగ్ దోస్సన ఇంజేర్ నిర్ణయ కితోం ఇంజెర్ వెహ్తోర్. రాష్ట్రంన సమాచార్. లోకసభతంగ్ ఓట్కున్ సాటి భారతీయ జనతా పార్టీ ప్రచార్ షురు కీత. రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగ్ పరిధితే వాట్వల్ చౌటుప్పల్ ఆమనగల్లు షాద్నగర్ నేడ్డూంగ్ 182 కిలోమీటర్క్న సడకున్ నేషనల్ హైవే ఇంజేర్ ఐలాన్ కియాన్ సాటి నితిన్ గడ్కారీ ఒప్తోర్ ఇంజేర్ ముఖ్యమంత్రిన ఆఫీస్ వేహ్త. దక్షిణ్ భారత్ దేశ్న కుంభ మెలత్ దాహ్త్న పోర్రోల్ సోడిత మేడారం సమ్మక్క సారలమ్మ మహా జాతర షురు ఆయాన్ సాటి సమ్దోయ్ తయార్ ఆసి మంత. ఆదివాసిర కేడతంగ్ పేన్కున్ కాల్ కేర్రాన్ సాటి ఖూబ్ వేల్లెతిర్ భక్తలీర్ వాసేర్ మంతేర్. ఫిబ్రవరి 23 తారీఖున్ నేటి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సమ్మక సారక్క పేన్కున్ దర్శన్ కీంత ఇంజేర్ మంత్రి సీతక్కల్ వేహ్త. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవార్త్ నేటి తన్వ జాత్య నియోజకవర్గంనే పర్యటన్ కీంతోర్. సీఎంన జిమ్మేదారి ఏతు పజ్జ కోడంగల్ నియోజకవర్గంనే పర్యటన్ కీవాల్ ఇద్దే మోదోల్ జోక.
తన్వ పర్యటన్త సందర్భనే కోస్గితే 4369 హజార్ కరోడ్నే 20 అభివృద్ధి కాంకున్ ఉద్ఘాటన్ కీనూర్. పేకూర అని బెయ్యేన బందం బాయ్ డెగ్గూర్, కాండీర్ పేకూర్ సాటి అవ్వల్ బచ్చోర్ కష్టమున్ గిరే నిబికియాన్ సాటి మనంత. బెయ్యేకున్ చోకోట్ సూడ్వాల్ గైనకాలజిస్ట్ డాక్టర్ the వృత్తి నావ. ప్రజాసేవత్ సాటి బాతాల్ కామ్ సీతెక్ తేరి చోకోట్ కీంతోన్ ఇంజర్ గవర్నర్ తమిళసై ఇత్త. ధరనిత జాగతే పూనా వెబ్ పోర్టల్ దూన్ జల్దీనే తర్కోం, దాహ్నే గల్లాత్ కాగూత్క్నే బోరే సర్కార్ భూమిన్ కబ్జ కీతేకే ఆతూర్ పోర్రో కఠిన చర్య ఏత్తంతోం ఇంజర్ రాష్ట్రంనోర్ IT మంత్రి శ్రీధర్ బాబు వెహ్తోర్. ఇద్దే మాహ్న 28, 28 తారీఖ్నల్ షురు ఆయవలిక్ ఇంటర్మీడియట్ పరీక్షనంగ్ హాల్ టికెట్ కాలేజ్కున్ సారికీతోం. కాలేజ్క్న లాగిన్తే హాల్ టికెట్ పుట్టంతంగ్ ఇంజర్ ఆఫీసర్క్ వెహ్తేర్. జిల్లాత సమాచార్. పోటీ పరీక్షనే మేయన ఇత్తెకే ప్రిపరేషన్ లాసి తయార్ ఆయవల్త అవగాహన మంజీ ఉంది ప్రణాళికతే వాచికీతెకే జీత్ హాసిల్ కియవచ్చు ఇంజర్ IAS academy director Vishnuvardhan ఇత్తోర్. మంగళ్వార్త్ నేటి ఆదిలాబాద్ పట్టణంనే మత్త ప్రభుత్వ science degree college నే గ్రూప్ 1 అని గ్రూప్ 2 పరీక్షన తయారీత అవగాహన సదస్సు ఇర్తేర్. పట్ పీసి వాచీ కీసి ఇంటర్ పరీక్షనే చోకోట్నంగ్ మార్కుల్క్నే పాస్ ఆసి, కాలేజున్ దాహ్నే బేయే బాబన్ పొర్రోల్ తర్రణ ఇంజేర్ జిల్లాతోర్ ఇంటర్ విద్యాధికారి సి. రవీందర్ ఇత్తోర్. ఖేల్ సమాచార్. ప్రో కబడ్డీ సీజన్ 10తే ఇచ్చజెల్ హరేమాసేరన్ మత్త తెలుగు టైటాన్ టీమ్ ఆకీర్త్ ఉంది టైదే తన్వ టోర్నీతున్ మహ్చి వాట్త. మంగళ్వార్త్ నేటి ఆత తమ్వ ఆకీర్ మ్యాచ్నే 45-45 స్కోర్దే యు ముంబాతే బరబర్ పాయింట్ సాదికీత. ఆకుల శ్రీజ అని అనిక బత్ర అసల్ మోకత్ రోప్పో చోకోట్ కర్స్తెంగ్. అదేన్ సాటి జగ్ దునియత టేబుల్ టెన్నిస్ ఛాంపియన్షిప్నే ఇండియాత వేలో పేడిక్న టీమ్ గ్రూప్ 1 ఆఖీర్ మ్యాచ్నే 3-2 తేడాతే స్పెయిన్ దూన్ హరికీసి నాకౌట్నే ఏవ్త. ఇండియాతోర్ స్టార్ బ్యాట్స్మెన్ విరాట్ కోహ్లిన్ ఇద్ జోక కాండి పుట్టోర్. వోన వేలో అనుష్క శర్మ ఇద్ మాహ్న 15, 15 తారీఖున్ నేటి మాడ్స కాండిన్ జన్మ సీత ఇంజేర్ కోహ్లీ మంగళ్వార్త్ నేటి ఇన్స్టాగ్రామ్ పోస్ట్నే వెహ్తోర్. మర్రిన పోర్రోల్ ఆకాయి ఇంజర్ వెహ్తోర్. నేట ఇతిహాస్. 1804 నేట దివోస్నే స్టీమ్ ఇంజన్ తే తాక్వల్ రైల్ మొదోల్ జోక ఇంగ్లాండ్నే మత్త వేల్స్నే తాక్త. 1894 నేట దివోస్నే శాంతి స్వరూప్ భట్నగర్ వేర్ వర్రోర్ శాస్త్రవేత్త, వేన్ నేండ్ పుట్త దివోస్. వేర్ 1955 సాల్దే సాతోర్. 1941 నేట దివోస్నే ఫ్రెడరిక్ బాంటింగ్ సాతోర్. వేర్ వర్రోర్ వైద్య శాస్త్రవేత్తల్, వేర్ ఇన్సులిన్ ఇన్వల్ వాక్సిన్ సహా ఆవిష్కర్త. When Nobel prize గిరె వాత. వేన నేండ్ సాత దివోస్. నేండ్ విశ్వ మాతృభాష దివోస్. హర్ సాల్ ఫిబ్రవరి 21 తారీఖున్ నేటి దునియామేన్ మాతృభాష దివోస్ కియన ఇంజెర్ 1999 నవంబర్ 17 తారీఖున్ నేటి యునెస్కో ఐలాన్ కీత.
2000 సాల్దల్ హర్ సాల్ మాతృభాష పరిరక్షణ్ కార్యక్రమమున్ తుంగ్సేర్ మంతేర్. దునియాతే మత్తంగ్ చుడ్డుక్ డెగ్గోక్ భాషనున్ పిస్సుసియన ఇంజేర్ భాష, సాంస్కృతిక వైవిధ్యమున్ బచ్చికియవడే జీవ వైవిధ్యానున్ బచ్చికియ వచ్చు ఇంజేర్ యునెస్కో వెహ్చేర్ మంత. నేట చొకోట్న గోష్టి. వర్రోర్ మాయనన్ వెయినే సంజే మాయవక్ తేరి బత్తయ ఆయో. బత్తి, వెయినేన్ అపార్థం మాత్రం కియేవ. సర్వేపల్లి రాధాకృష్ణ. నేట జీకే ప్రశ్న. రుప్పెన బిళ్ళన్ ఆధ్యాయాన్ కీవల్ శాస్త్రమున్ బత్తల్ ఇంత్తేర్? జవాబు: న్యూమిస్మాటిక్స్. సమ్దీర్క్ విశ్వ మాతృభాష దివాస్ దండోస్ ముజ్రా.